అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులా రాశివారి గురించి తెలుసుకుందాం. తులా రాశివారికి జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో ఈ మూడు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుందో, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు రానున్నాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థం అవుతాయి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొంతమంది వ్యక్తులు మీకు ఏదో విధంగా చెడు చేయాలని చూస్తున్నారు. అయితే అవేంటి అని తెలుసుకునే ముందుగా తులా రాశివారి గురించి చెప్పాలంటే, ఈ రాశివారి జీవితంలో ఎన్నో మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నప్పటికీ, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగా ఉన్నప్పటికీ కూడా కష్టాలు చాలా అధికంగా ఉన్నాయి. మీకు శత్రువులుగా భావించే కొంతమంది మీకు మిత్రులుగా నటిస్తూ మీ ముందు తిరుగుతున్నారు. మీరు మంచివారని, వారు శ్రేయోభిలాషులని, మనకు మంచి కోరుతున్నారని అనిపించినా మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతున్నారు, అటువంటి వారే మిమ్మల్ని ఎన్నో రకాలుగా మోసం చేస్తున్నారు. మీరు సంతోషంగా ఉంటే చూసి చాలామందికి అసహనం కలుగుతుంది. మీ చుట్టూ ఎప్పుడు కూడా సమస్యలు సృష్టించాలనే చూస్తున్నారు. ఈ రాశివారిలో అతి మంచితనం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన కొన్ని సమస్యలను మీరు మీరే కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ విధమైన మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కొంచెం మార్చుకోవాల్సిన అవసరముంది. శ్రేయోభిలాషులను మీరు అధికంగా సంపాదించుకున్నప్పటికీ వారి వల్ల కొన్ని విషయాలలో మీరు అధికమైన ఒత్తిడికి లోనవుతున్నారు. మీ మీద కుతంత్రాలు, కుళ్ళు గత కొంతకాలంగా జరుగుతున్నాయి. మీ మీద ఒక జలసీ అనేది కొంతమందిలో ఏర్పడింది. ఈ జలసీ కారణంగా ఆర్థికపరంగా మీరు దిగజారిపోవడానికి, లేదంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి వారు ప్రయత్నిస్తున్నారు. మిమ్మల్ని అడగడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా మీకు ఉన్న దైవబలం వలన వారు చేయాలనుకున్న కీడు వారు చేయలేకపోతున్నారు. కాబట్టి మీరు దీన్ని బాగా అర్థం చేసుకుని ఆధ్యాత్మికమైన విలువలతో భగవంతుని ఆశ్రయాన్ని పొందడం ఇప్పుడిప్పుడు చాలా అవసరం. అలాగే వీలైనంతవరకు భగవంతుడిని ఆశ్రయించుకుంటూ ఉండడం మంచిదే. ఈ రాశి వారిలో నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు కొంతమంది వ్యక్తులతో చాలా నమ్మకంగా ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో కొంతమందికి షిరిడీ సంతకాల వల్ల గతంలో మోసపోయిన అనుభవం ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు ఎదురై ఉన్నాయి. అయినా కూడా మీరు వీటన్నింటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడ్డారు. ఈ సమస్యలు మీ మనస్సుని ఎంతగానో బాధించాయి. కానీ ఇకపై మీకు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. ఈ సంవత్సరం ఈ మూడు రోజులలో మీ జీవితంలో అద్భుతమైన రోజులు మొదలవుతాయి. మీ ఇంట్లో దాగ ఉన్న ప్రతికూల శక్తి బయటకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎన్నో ఇబ్బందులు, కష్టాలను ఎదుర్కొన్న కారణంగా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ ఇప్పుడు తొలగిపోతుంది. కాబట్టి కొన్ని అంశాలలో శ్రద్ధ అవసరం. ప్రతి ఒక్కరిపై ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనది నరదృష్టి. ఈ నరదృష్టి వల్ల అనుకున్న పనులు జరగకపోవడం, అకస్మాత్తుగా అనారోగ్యం రావడం లేదా చేతికి వచ్చిన డబ్బు చేజారిపోవడం ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. ఇది మనపై చాలా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి దీనిని తొలగించుకోవాలి. అమావాస్య రోజు అయినా లేదా ఆదివారం లేదా మంగళవారం రోజుల్లో దృష్టి తీసుకోవడం మంచిది. ఇంట్లో పెద్దవారి చేత అయినా దిష్టి తీసుకుంటూ ఉండాలి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అనే సామెత మనం వింటూ ఉంటాం. అంతటి శక్తి కంటి చూపులో దాగ ఉంటుంది. ఈ రాశివారికి చెడు దృష్టి కారణంగా ఇప్పటివరకు ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యాయి. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే కుళ్ళు, కుతంత్రాలు, నెగటివ్ ఎనర్జీ మీ జీవితంలో దాగ ఉంటాయో అవన్నీ తొలగించుకోవడం చాలా అవసరం. ఈ నెగటివ్ శక్తి వలన మీ ఇంట్లో అనేక రకాలైన బాధలు, ఇబ్బందులు, సమస్యలు మీను ఎప్పుడూ వెంటాడుతూ ఉన్నాయి. ఈ కారణంగా మీరు అనుకున్న పనిని నెరవేర్చలేకపోతున్నారు. నెరవేర్చాలి అనుకుంటున్నా ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. నెగటివ్ శక్తి వలన కేవలం ఆరోగ్యం, ఆర్థికం మాత్రమే కాదు, మీ మనోస్థితి, సంబంధాలు, జీవితం పట్ల ఉన్న దృక్పథం కూడా మారిపోతుంది. ఏ పనినైనా మొదలుపెట్టే ముందు కాని క్షణాల్లోనే ఆ ఉత్సాహం తగ్గపోవడం జరుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని బాగా దెబ్బతీస్తుంది. అంతేకాదు, నిరుత్సాహం, అలసట, ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో మీ మనసులో ఏమీ కారణం లేకుండానే భయాలు, అనుమానాలు, అసహనం పెరిగిపోతుంది. సాధారణంగా జరగాల్సిన పనులు కూడా ఆకస్మాత్తుగా ఆగపోతుంటాయి. చేతిలో వచ్చిన అవకాశాలు కళ్లముందే కరిగపోతున్నట్టుంటుంది. ఇతరులతో ఉన్న బంధాలు కూడా క్రమంగా దెబ్బతినే అవకాశముంటుంది. సన్నిహితులు దూరమవుతారు లేదా కారణం తెలియకుండానే విభేదాలు వస్తాయి. మీ గురించి తెలిసినవాళ్లే మీపై అనవసరమైన అపోహలు కలిగ ఉంటారు. ఇతరులు మీపై చేసిన మంచి మాటలు ఒక్కొక్కటిగా తగ్గపోతాయి. ప్రమోషన్లు ఆలస్యం అవుతాయి, నిధులు రావాల్సిన చోట నిలిచిపోతాయి. ఇంటి వాతావరణం కూడా ధారిగా మారిపోతుంది. ఒక రకమైన తడబాటు, ధారంగా అనిపించే శూన్యత ఇంటిలో తేలిపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న విషయాల్లో కూడా గొడవలు రావడం, కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు పెరగడం, సామాన్య విషయాల్లో గందరగోళం ఏర్పడటం ఇవన్నీ నెగటివ్ ఎనర్జీ కారణమే. ఈ శక్తి మన శరీరానికే కాదు, మన భావోద్వేగాలపై, మన భవిష్యత్తుపై కూడా బలమైన ప్రభావం చూపుతుంది. అందుకే ఈ శక్తిని గుర్తించి తప్పనిసరిగా తొలగించుకోవాలి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారు. మీరు ఎంత బాధపడుతున్నప్పటికీ పైకి మాత్రం నవ్వుతూ, మాట్లాడుతూ కనిపిస్తున్న స్వభావం మీకు ఉంది. ప్రతి ఒక్కరితోనూ చాలా సహనంగా మెలుగుతుంటారు, కాని మీలో ఉన్న బాధను మాత్రం బయటపెట్టరు. ఈ విధమైన పరిస్థితుల మధ్యలో ఈ రాశివారి జీవితంలో ఈ నెల జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో ఎలా ఉండబోతుందో అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
జూలై ఇరవై ఆరు శనివారం తులారాశి వారికి గ్రహస్థితుల ప్రభావంతో ఈరోజు జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోవచ్చు. ఈరోజు చంద్రుడు వృషభరాశిలో సంచరిస్తున్నాడు. ఇది నీకు అష్టమ దశగా ఉండడంతో కొంత భావోద్వేగపూరిత పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మనస్సు కొద్దిగా నలిగినట్టు అనిపించవచ్చు. కాని శుక్రుడు మీ రాశికి అనుకూలంగా ఉండడం వల్ల నీకు సామర్థ్యంతో సమయానుకూల నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. కుటుంబంలో ఒక చిన్న వివాదం తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. నీవు మౌనంగా ఉంటే సమస్య మెల్లగా తీరిపోతుంది. అన్నెసెసరీలీ పెద్దదైన చర్చలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థికంగా తటస్థ స్థితి ఉంటుంది. కొత్త పెట్టుబడులకు వీలుండదు. ఇప్పటికే ఉన్న ఖర్చులు కొంత అధికంగా ఉండే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసేప్పుడు ఒకసారి మళ్లీ ఆలోచించాలి. ఆదాయం పరంగా ఒకవేళ ఫ్రీలాన్సింగ్ లేదా కమిషన్ ఆధారిత ఉద్యోగాలు చేస్తే ఒక్కసారిగా చిన్నగానైనా అదనపు ఆదాయం వచ్చే సూచన ఉంది. కానీ ఇది పర్మనెంట్ లాభంగా ఉండదు. తాత్కాలిక సంతోషమే కలిగస్తుంది. ప్రేమ విషయంలో నీ మనస్సులో ఉన్న మాటను బయటపెట్టే సమయం ఇంకా రాలేదు. ఎదుటివారి స్పందన అంత బలంగా ఉండకపోవచ్చు. ఒకవేళ నీలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్ ఉంటే ఈరోజు కొంచెం శాంతంగా ఉండటం మంచిది. ఆరోగ్యంలో తలనొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు చిన్ని స్థాయిలో బాధించొచ్చు. నీ ఆహారపు అలవాట్లపై గమనించడం మంచిది. సాయంత్రం తర్వాత నీలో ఉత్సాహం తగ్గపోవచ్చు, అలసటగా అనిపించొచ్చు. విద్యాభ్యాసం చేస్తున్నవారికి ఈరోజు కొంత నేర్చుకునే ఆసక్తి తగ్గినట్టే అనిపించొచ్చు. మతిస్థిమితం లేకుండా చదువుపై కాన్సంట్రేషన్ పోవచ్చు. తాత్కాలికంగా ఇది జరుగుతుంది, కానీ రేపటికి తిరిగా సర్దుకుంటుంది. ప్రయాణాల విషయానికి వస్తే దూర ప్రయాణాలైనా నిత్య ప్రయాణాలైనా ఇవాళ జాగ్రత్త అవసరం. ముఖ్యంగా వాహనం నడిపే వారు తక్కువ స్పీడ్లో డ్రైవ్ చేయడం మంచిది. టైర్లో సమస్యలు తలెత్తే అవకాశముంది. ఈ రోజు నీకు లాభమిచ్చే రంగాలు వ్యవసాయం, అందాల పరిశ్రమ మరియు క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవాటే. ఈ రంగాల్లో ఉన్నవారికి స్లైట్ గ్రోత్ కనిపిస్తుంది. ఈ మూడు రోజుల్లో వినబోయే శుభవార్త నీకు తక్కువ ఆశించిన చోట ఎవరో ఒకరు నీ గురించి మంచి మాట చెప్పి అవకాశం తీసుకురావచ్చు. అది ఈదర్ చిన్న హెల్ప్ అయినా గుర్తింపు అయినా అనుకోకుండా కలుగుతుంది. పరిహారం: ఈ రోజు గోమయంతో ఇంటి ముఖద్వారం శుభ్రం చేసి తులసి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించాలి. శుక్రుడిని శాంతపరచడమే లక్ష్యంగా తెలుపు దుస్తులు ధరించాలి. ఎవరికైనా తాయితాలు, పండ్లు ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. జూలై ఇరవై ఏడు చంద్రుడు వృశ్చికరాశిలో ప్రయాణిస్తుండటం వలన భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న విషయాన్ని కూడా మనస్సుకి తీసుకుంటారు. వేరే వాళ్ల మాటలు బాధపెట్టే అవకాశముంది. ప్రత్యేకంగా దగ్గరివారి మాటల వల్ల మనస్సు నొచ్చుకునే అవకాశముంది. ఊహలు ఊహలేగాని వాస్తవానికి దూరంగా ఉండొచ్చు, కానీ ఓపికతో వ్యవహరించాలి. ఉద్యోగం విషయంలో చిన్న చిన్న పనులకే ఎక్కువ శ్రమ పడతావు. అయినా ఫలితం కనిపించక నిస్సహాయంగా అనిపిస్తుంది. టైం మేనేజ్మెంట్లో లోపం వల్ల ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగుల తోడ్పాటు కొంత ఊరటనిస్తుందిగా కనిపిస్తుంది. ఉన్న పరిస్థితికి తగనట్టు పనులు చేయడం మంచిది. వ్యాపారాల్లో లాభాల కన్నా నష్టాల భయం ఎక్కువగా కనపడుతుంది. అసహనంగా ఉండొచ్చు. ఎవరి మాటలు వినాలన్నా ముందు రెండుసార్లు ఆలోచించాలి. పెట్టుబడులు పెట్టే ప్లానుంటే ఆపుకోవడం మంచిది. కొత్త ఒప్పందాల్లో జాగ్రత్త అవసరం.
ఆర్థికంగా స్థిరంగా ఉన్నా అనవసర ఖర్చుల వల్ల బ్యాలెన్స్ పోవచ్చు. ఆకస్మిక అవసరాలు తలెత్తే అవకాశముంది. గతంలో తీసుకున్న అప్పుల రీపేమెంట్ వల్ల కొంత ఒత్తిడిగా అనిపిస్తుంది. వృధా ఖర్చులు తగ్గించుకుంటే బాగుంటుంది. ఆరోగ్యపరంగా మానసిక ఉక్కిరిబిక్కిరి ఎక్కువగా ఉండొచ్చు. ఒత్తిడి కారణంగా తలనొప్పులు, నిద్రలేమి వస్తాయి. నీటిని ఎక్కువగా తీసుకోవాలి. నిద్రకు ప్రాధాన్యత ఇవ్వాలి. మెదడుకు విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ప్రేమ విషయాల్లో భావోద్వేగంగా స్పందించవచ్చు. చిన్న గొడవలు పెద్దవిగా మారే ప్రమాదముంది. మనసులో ఉన్నదాన్ని సూటిగా చెప్పకపోతే దూరంగా మారే అవకాశముంటుంది. ఓపికతో పార్ట్నర్ను అర్థం చేసుకోవాలి. మాట్లాడకుండా దూరంగా ఉండకూడదు. వివాహ జీవితంలో ఎటువంటి గొడవ లేకపోయినా ఏదో ఒక మౌనతనంలో విడివిడిగా ఉన్న భావన కలుగుతుంది. మాటలతో బంధం పెంపొందించుకోవాలి. ఒకరినొకరు ప్రోత్సహించడం అవసరం. విద్యార్థులకు చదువుపై ధ్యాస పెరిగే అవకాశముంది. కొన్ని సబ్జెక్ట్స్లో క్లారిటీ రావడంతో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల ఫోకస్ స్థిరపడుతుంది. సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగించుకోవాలి. ప్రయాణాల పట్ల ఆలోచన ఉంటే అనివార్యంగా జరిగే ప్రయాణాలు ఉంటాయి. అయితే క్లిష్ట పరిస్థితులు ఎదురయ్యే అవకాశముంది. వెళ్లే ప్రదేశాల వివరాలు ముందుగానే తెలుసుకోవాలి. సాంకేతిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. ఈ రోజు వినే శుభవార్తలు ఊహించని చోట నుంచి ప్రోత్సాహకరమైన సమాచారం అందుతుంది. కుటుంబంలో ఒకరు కోరిన పని అనుకోకుండా పూర్తవుతుంది. ఒక ఆలోచనకు మద్దతుగా ఒక స్నేహితుని స్పందన ఆశ్చర్యపెడుతుంది. జాగ్రత్తగా ఉండవలసిన పేరు మొదటి అక్షరాలు స, న, ప అనే అక్షరాలతో పేరున్న వాళ్లతో వ్యవహారంలో నిట్టనడుమ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. శుభ ఫలితాల కోసం పాటించవలసిన పరిహారం చిన్నారి చేత పాలు దానం చేయాలి. దేవాలయానికి వెళ్లి నామస్మరణ చేయాలి. శివుని ఆలయంలో దీపం వెలిగించి రండి. ఎవరైనా అవసరంలో ఉన్నవారికి నెమ్మదిగా సహాయం చేయాలి. తులారాశి జూలై ఇరవై ఎనిమిది సోమవారం. ఈరోజు మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు ఆరంభమవుతాయి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. పాత విభేదాలు పరిష్కారానికి చేరతాయి. మానసికంగా ఊపిరి పీల్చినట్టు అనిపిస్తుంది. ఆర్థికంగా మీరు ముందడుగు వేయగలిగే రోజు ఇది. పెట్టుబడులపై గమనించండి. ఒక చిన్న ఆలోచన పెద్ద లాభాన్ని ఇచ్చే సూచనలు కనిపిస్తాయి. అయితే అనవసర ఖర్చులపై నియంత్రణ అవసరం. పొదుపు వైపు దృష్టి పెట్టండి. ఆదాయపరంగా మెరుగుదల ఉంటుంది. ఒక అదనపు ఆదాయ మార్గం వచ్చే అవకాశముంది. ఉద్యోగంలో ఉన్నవారికి బోనస్ మరియు ఊహించని రివార్డ్స్ రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ రోజు మిక్స్డ్ ఫలితాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకునేందుకు ధ్యానం, ప్రాణాయామం మంచివి. మధుమేహం లేదా నరాల బలహీనతలపై జాగ్రత్త అవసరం. తప్పక పాటించండి. ప్రేమ విషయాల్లో నిశ్చితార్థానికి అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఒక్క మాటతో అర్థమయ్యే బంధం ఏర్పడనుంది. పాత విభేదాలు కరిగపోయే అవకాశముంది. సంబంధాలు మరింత బలపడతాయి. వివాహ విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూల సమయం. పెద్దలు ఓకే చెబుతారు. పునర్మిళనం జరగవచ్చు. పెళ్లి తేదీ ఫిక్స్ చేసే చర్చలు మొదలవుతాయి. విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్తగా నేర్చుకోవాలన్న కుతూహలముంటుంది. విద్యారంగంలో అవకాశాలు కనిపిస్తాయి. స్కాలర్షిప్ లాంటి అవకాశాలపై దృష్టి పెట్టండి. ప్రయాణ యోగముంది. ఇది లాభదాయకమైన ప్రయాణం అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత రీత్యా ప్రయాణాలు ఫలితాన్ని ఇస్తాయి. స్వల్ప జాగ్రత్తలు పాటించాలి.
ఈరోజు ముఖ్యంగా స అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. చిన్న గొడవలు పెద్ద సమస్యలుగా మారకుండానే తేలికగా తప్పించుకోవాలి. ఈ రోజు మీరు వినబోయే రెండు శుభవార్తలు: ఒకటి ఉద్యోగం నుంచి వచ్చిన ప్రమోషన్ సమాచారం, మరొకటి కుటుంబానికి చెందిన ఒక సంతోషకర వార్త ఊహించని రీతిలో ఆనందాన్ని పంచుతుంది. పరిహారం: కొద్దిగా ఇబ్బందిగా ఉన్న సమస్యల నుంచి బయటపడేందుకు ఉదయాన్నే తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. రాత్రి పడుకునే ముందు కొబ్బరి నూనెతో తల నిమిరి విశ్రాంతి తీసుకోండి. ఈ మూడు నక్షత్రాలు తులారాశిలో ఉండే ప్రధాన నక్షత్రాలు. చిత్తా చివరి భాగం, స్వాతి మొత్తం, విశాఖ మొదటి భాగం తులారాశిలో వస్తాయి. ఈ నక్షత్రాల ప్రభావం వల్ల తులారాశివారు జనరలీ చిత్తశుద్ధితో, సమతుల్యతతో వ్యవహరిస్తారు. చిత్తా నక్షత్రం వారికి ఈ మూడు రోజుల్లో కొన్ని అనుకోని మార్పులు ఎదురయ్యే అవకాశముంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఉన్నవారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కలుసుకునేతో సరైన సంభాషణ లేకపోవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు కొంత మేరకు తగ్గినట్టు అనిపించొచ్చు. శారీరకంగా చిన్న అలసట ఉంటుంది. కానీ ధైర్యంగా ముందుకు సాగితే పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా మధ్యస్థంగా ఉంటారు. కొన్ని అనూహ్య ఖర్చులు ఎదురవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో చీకటిపక్షం తగ్గుతుంది. ఏ చిన్న మాటకైనా ఆవేశపడకుండా శాంతిగా ఉండాలి. పరిహారం: గణపతి దేవునికి ప్రీతిపాత్రమైన మోదకాలను నైవేద్యంగా అర్పించాలి. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. బుధవారం రోజున గ్రీన్ పళ్ళెం వేసుకుని గణేశుని పూజించాలి. స్వాతి నక్షత్రం వారికి ఈ మూడు రోజులు మానసికంగా ప్రశాంతత అవసరం. ముఖ్యంగా ఒత్తిడిని పెంచే అంశాల నుంచి దూరంగా ఉండాలి. ఉద్యోగంలో సహచరులతో మాట్లాడేటప్పుడు పరోక్షంగా ఉన్న విషయాలు బయటకు రాని విధంగా జాగ్రత్తగా ఉండాలి. మంచి అవకాశాలు రావచ్చు, కానీ నిర్దిష్ట నిర్ణయాలకు ముందు ఆలోచించాలి. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయరాదు. ప్రేమ సంబంధాల్లో సున్నితమైన విషయాలను తేలికగా తీసుకోవద్దు. పరిహారం: శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అర్పిస్తూ ఉపవాసంగా గడపాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. నీలం రంగు వస్త్రధారణ శుభం తీసుకురాగలదు. విశాఖ నక్షత్రం వారికి ఈ మూడు రోజుల్లో సామాజికంగా మంచి గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా పాత సంబంధాలు మళ్లీ దగ్గరయ్యే అవకాశముంది. పనుల్లో ఉన్న నూతన ప్రణాళికలు ఫలితమిస్తాయి. ఆర్థికంగా లాభాల అవకాశముంది. బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. కాని మనస్సులో ఏదో తెలియని అసంతృప్తి ఉండవచ్చు. చిన్న విషయాల మీద ఎక్కువగా ఆలోచించకూడదు. ప్రేమ వ్యవహారాలు మెరుగవుతాయి. పరిహారం: బుధవారం మరియు గురువారం రోజుల్లో హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. ఓం రామ్ రామ్ రామాయ నమః మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించాలి. చిన్నపిల్లలకు అన్నదానం చేయడం శుభప్రదం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.